మనకు నచ్చిన టేస్ట్, చాలా టేస్టీగా బయట కొనే పాపడ్స్ కంటే టేస్టీగా ఉండే వడియాలను నేను ఈరోజు చేసి చూపించబోతున్నాను. ఇవి పాపడ్స్ని మించిన టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. పెసరపప్పుతో చాలా ఈజీగా ఇవి ఎలా చేయాలో చూద్దాము. మరి హాయ్ అండి, welcome back to my channel. వడియాలు చేయడానికి ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకొని ఒక బౌల్లో వేసి రెండుసార్లు శుభ్రంగా నీళ్ళు పోసి బాగా కడిగి తర్వాత ఒక రెండు మూడు కప్పులు అంటే పప్పు మునిగి కొంచెం నీళ్లు పైకి వచ్చే విధంగా నీళ్లు పోసేసి మూత పెట్టేసి ఒక నాలుగు గంటలు నానపెట్టుకోవాలి. చూడండి, ఇలాగా నాలుగు గంటల తర్వాత పప్పు ఇలా నానింది మెత్తగా. చూడండి, ఇలా నానిపోయింది. ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఫైన్ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ముందే ముందే నీళ్లు పోయకూడదు, పప్పులో నీళ్లు అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఈ నీళ్లు కూడా నేను తీసేస్తాను. చూడండి, రెండు కప్పుల నీళ్లు కొంచెం తక్కువగా వచ్చాయి ఇందులోంచి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పప్పులో ఒక కప్పు సన్న రవ్వ, బొంబాయి రవ్వ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక కప్పు నీళ్లు జార్లో పోసేసి దీన్ని ఈ బ్యాటర్లో పోయాలి. ఆ తర్వాత మరో రెండు కప్పులు వాటర్ పోసేసి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత లిడ్ తీసేసి ఈ బ్యాటర్లో మరో రెండు కప్పుల నీళ్లు పోసేసి తర్వాత స్టవ్ వెలిగించి ఒక మందపాటి కడాయి లేదా ఒక గిన్నెను పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి మరో ఆరు కప్పుల నీళ్లు, ఆరు నుంచి ఏడు కప్పులు కూడా పోసుకోవచ్చు. బాగా మెత్తగా ఉడకాలి పిండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేస్తే వడియాలకి మంచి టేస్ట్ వస్తుంది.
కొద్దిగా ఇంగువ వేసాను. ఇప్పుడు బ్యాటర్ని బాగా చేత్తో కలుపుకొని మరిగే నీటిలో స్టవ్ ఫ్లేమ్ తగ్గించి సిమ్లో పెట్టేసి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసి కలపాలి. దీంట్లో పోస్తూ కలుపుతూ ఉండాలి. ఇది మధ్యలో ఆపకుండా కలపాలి. ఇప్పుడు కొంచెం మంచి కలర్ ఎన్హాన్స్ కోసము నేను ఇందులో ఫుడ్ కలరు వేసాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, కలర్ వేస్తే కొద్దిగా లుక్ చాలా బాగుంటుంది కదా. ఇలా కలుపుతూ కొద్దిగా ఇది బాయిల్ అయ్యే టైంకి చూడండి, ఇప్పుడు బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. రెడ్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, జీలకర్ర, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసాను నేను ఇందులో. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది క్లిప్ మిస్ అయిందండి, జీలకర్రది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు లిడ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత పిండి ఇలా గట్టిగా అయిందండి. ఏదైనా ఒక నీట్గా ఉన్న కవర్ తీసుకుని అందులో గరిటెతో పిండిని వేసేసి చూడండి, ఇలా గట్టిగా అయింది. ఒకవేళ ఉండలు ఉండలుగా అనిపిస్తే మీరు ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి కవర్ని క్లోజ్ చేయాలి. కావాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి గట్టిగా క్లోజ్ చేయొచ్చు. నేను ఇలా క్లోజ్ చేశాను చూడండి. ఇలాగ చేసుకొని కత్తెరతో చిన్న హోల్ చేసుకోవాలి. మీరు కావాలంటే మురుకుల గొట్టంలో కూడా స్టార్ బిళ్ళ పెట్టైనా ఏదైనా పెట్టి ఒత్తుకోవచ్చు. నేనైతే ఇలా కవర్లో పెట్టి ఒత్తేస్తున్నాను. చూడండి, ఇలాగా హోల్ చేసుకోవాలి. చూసారు కదా. పాలిథిన్ షీట్ పరుచుకొని మనకు నచ్చిన షేప్లో మనము వీటిని ఒత్తుకోవాలి. ఇలా వడియాలు మనం బియ్యం పిండితో చేసుకుంటాం కదా, అలాగా ఇలా అన్నీ చేసేసి ఎండలో పెట్టేసి చూడండి, ఎలా ఒక్క రోజులోనే ఎండిపోయాయి. ఇప్పుడు చలికాలమైనా కూడా తొందరగా ఎండాయి. కాకపోతే మీరు కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇవి బాగా సన్నగా వచ్చాయి. మందంగా ఒత్తుకుంటే బాగా పొంగుతాయి.
వడియాలు రెడీ అయిపోయాయండి. నేను పిండి పలచగా వేడిగా ఉన్నప్పుడు ఇలా రౌండ్గా కొన్ని పోసాను. ఇలా చేసుకుంటే కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని మీకు ఫ్రై చేసి చూపిస్తాను. చూడండి, నూనె బాగా వేడెక్కకూడదు, బాగా చల్లగా ఉండకూడదు. మీడియంగా ఉన్నప్పుడు వీటిని ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. లేదంటే బాగా హీట్ అయితే మాడిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మీరు ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.